జై శ్రీరామదూతాయ హనుమతే నమః. అందరికీ నమస్కారం. మీకు ఈ స్తోత్రం తెలుసా? శ్రీరామదూత ఆంజనేయ స్తోత్రం. రం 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 రక్తవర్ణం దినకరవదనం తీక్ష్ణదంష్ట్రాకరాలం రం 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 రమ్యతేజం గిరిచలనకరం కీర్తి పంచాదివక్త్రం రం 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 రాజయోగం సకలశుభనిధిం సప్తబేతాళభేద్యం రం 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 రాక్షసాంతం సకలదిశయశం రామదూతం నమామి. కం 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 ఖడ్గహస్తం విషజ్వరహరణం వేద వేదాంగదీపం కం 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 ఖడ్గరూపం త్రిభువన నిలయం దేవతా సుప్రకాశం కం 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 కల్పవృక్షం మణిమయమకుటం మాయామాయస్వరూపం కం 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 కాలచక్రం సకలదిశయశం రామదూతం నమామి. ఇం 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 ఇంద్రవంద్యం జలనిధికలనం సౌమ్య సామ్రాజ్యలాభం ఇం ఇం సిద్ధియోగం నతజనసదయం ఆర్యపూజార్చితాంగం ఇం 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 సింహనాదం అమృతకరతలం ఆది అంత్యప్రకాశం ఇం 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 చిత్స్వరూపం సకలదిశయశం రామదూతం నమామి. సం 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 సాక్షిభూతం వికసితవదనం పింగళాక్షం సురక్షం సం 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 సత్యగీతం సకలమునినుతం శాస్త్రసంపత్కరీయం సం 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 సామవేదం నిపుణసులలితం నిత్యతత్వస్వరూపం సం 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 సావధానం సకలదిశయశం రామదూతం నమామి. హం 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 హంసరూపం స్ఫుటవికటముఖం సూక్ష్మ సూక్ష్మావతారం హం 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 అంతరాత్మం రవిశశినయనం రమ్యగంభీరభీమం హం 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 హట్టహాసం సురవరనిలయం ఊర్ధ్వరోమం కరాళం హం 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 హంస హంసం సకలదిశయశం రామదూతం నమామి. ఇది శ్రీరామదూత స్తోత్రం. ఈ స్తోత్ర పారాయణ ఫలితం ఏంటంటే ఆ సీతారామస్వామి అనుగ్రహం మరియు ఆంజనేయ స్వామి అనుగ్రహం మనకు తప్పక లభిస్తాయి. ఎందుకంటే ఈ స్తోత్రంలో ఇద్దరిని స్తుతించారు కాబట్టి మనకు ఉన్న సకల ఇబ్బందులు తొలగి మనం ధర్మ మార్గంలోకి రావటానికి ఈ స్తోత్రం మనకు చాలా సహకరిస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ మీ స్పందనను కామెంట్ రూపంలో తెలపగలరు. అలాగే ఈ స్తోత్రం ఎప్పటి నుంచో పారాయణ చేస్తున్న వారు ఖచ్చితంగా ఒక కామెంట్ చేయగలరు. మీకు కలిగిన ఫలితాలను తెలపగలరు. అందరూ సంతోషిస్తారు. జై శ్రీరామ్, జై హనుమ. స్వస్తి. సర్వం శ్రీ జగదంబార్పణం.